Telugu cinema ఇండస్ట్రీలో సంచలన దర్శకుడిగా మంచి గుర్తింపు సంపాదించుకున్న director teja చిత్రం సినిమాతో తెలుగు సినిమా ఇండస్ట్రీకి దర్శకుడిగా పరిచయమైన ఈయన అప్పటి నుంచి వెనుతిరిగి చూసుకోకుండా వరుస సినిమాలు చేస్తూ ముందుకెళ్తున్నారు. ప్రేమ కథ సినిమాలకి కొత్త అర్థాన్ని చెప్పిన ఈ దర్శకుడి బాటలో చాలా మంది దర్శకులు సినిమాలు చేసి కూడా సక్సెస్ అయ్యారు. అయితే ఏదేమైనా కూడా ఇప్పటికీ ఆయన చేసిన లవ్ స్టోరీస్ ని ఆధారంగా చేసుకుని చాలా సినిమాలు వచ్చాయి. ఇక ఆయన మహేష్ బాబుతో నిజం అనే సినిమా చేశారు. ఈ సినిమా కంటెంట్ పరంగా కొంత వీక్ గా ఉండడంతో మహేష్ బాబు స్టార్డమ్ కి సరిపడా కథ కాకపోవడంతో ఈ సినిమా ఫ్లాప్ అయింది. అయినప్పటికీ మహేష్ బాబుకి మాత్రం చాలా మంచి గుర్తింపు వచ్చింది. నటుడిగా తనకు నంది అవార్డు కూడా వచ్చింది. మరేదైనా కూడా తేజ చేసిన ఈ సినిమా మహేష్ బాబును నెక్స్ట్ లెవెల్ కి తీసుకెళ్లిందని చెప్పాలి. ఇక తేజ రీసెంట్ గా ఇంటర్వ్యూలో పాల్గొన్నప్పుడు ఆయన చేసిన సినిమాలన్నింటినీ గురించి మాట్లాడుతూ, నేను చేసిన సినిమాలందరిలోనూ మహేష్ బాబు మంచి నటుడు అని చెప్పారు. అలాగే మహేష్ బాబు కంటే కూడా Rana చాలా మంచి నటుడు అని కూడా చెప్పారు. నేనే రాజు నేనే మంత్రి సినిమా చేస్తున్న సమయంలో ఆ డైలాగ్ డెలివరీని ఒక డిఫరెంట్ వేలో ప్రజెంట్ చేస్తూ ప్రేక్షకుల్లో అటెన్షన్ క్రియేట్ చేయడంలో చాలా వరకు సక్సెస్ అయ్యారంటూ తేజ చెప్పిన మాటలు viral అవుతున్నాయి. ఒక రకంగా మహేష్ బాబు కంటే కూడా Rana గొప్ప నటుడు అని ఆయన చెప్పడం మహేష్ బాబు ఫ్యాన్స్ కి కొంతవరకు ఇబ్బంది కలిగిస్తోంది. ఇక బాహుబలి సినిమాలో Rana నటన చూసిన ప్రతి ఒక్కరూ అతను చాలా మంచి నటుడు అంటూ ఆయన మీద పొగడ్తల వర్షం కురిపించారు. తేజ చెప్పినట్టుగా నేనే రాజు నేనే మంత్రి సినిమాలో Rana క్యారెక్టర్లో వేరియేషన్స్ చాలా ఉంటాయి. వాటిని చాలా సెలెక్టెడ్ గా చేసుకుంటూ ముందుకు సాగిన Rana ఫ్యూచర్లో మరిన్ని గొప్ప క్యారెక్టర్స్ వేయడానికి కూడా సిద్ధమవుతున్నట్టుగా తెలుస్తోంది.